విశేషమైన సమయాన్ని నాకు అనుగ్రహించిన నా దేవాది దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ చక్కటి ఉపవాస కూడుకులు ఏర్పాటు చేసి సంఘాన్ని బలపరచడానికి అనేక మంది సేవకులను కూడా ఇక్కడ నిలబెట్టి దేవుని యొక్క వాక్యాన్ని వినిపించడానికి మంచి ప్రేరణ కలిగి ఈ ఉపవాస కూడికలను ఆశీర్వాదకరంగా జరిపిస్తున్న ప్రియులు దేవుడయ్య గారికి నా హృదయపూర్వకమైన వందనాలండి. నేను వారిలో గమనించింది ఏంటంటే, వారెంత బాధలో ఉన్నారో, ఎంత కష్టంలో ఉన్నారో అది నేను ఆలోచన చేస్తుంటే, కొన్నిసార్లు వారు ఒక వాక్యం వింటుంటే ఎంతో భారంతో వారు ఆ భారాన్నంతటిని కూడా మనసులో ఉంచుకొని దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తున్నప్పుడు నేను కూడా చాలా బలపడుతూ ఉన్నానండి. దేవునికి స్తోత్రం. చక్కటి సహవాసము, చక్కటి దేవుని పని దేవుడుకు వారికి అనుగ్రహించినందుకు నేను హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే ఈ ఉదయకాలము మూడో దినము, ఈ ఉదయకాల సమయంలో కూడా మీ మధ్యలో రావడానికి దేవుడు నాకు కృప చూపించుతున్నాడు. గత రెండు దినాలు కూడా నేను మధ్యలో ఉండాలి. కొన్ని కొన్ని కారణాల వల్ల, నా ప్రయాణాల వల్ల మీ మధ్యలో రాలేకపోయి ఉన్నానండి. ఈ దినం కూడా మరో చోట అంటే హాస్పిటల్కి వెళ్ళి ఉండాలి నేను. ఈ ఉదయకాలము దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకొని వాక్యం మీ మధ్యలో అందించాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని సన్నిధిలో ఉన్న సహోదరులారా, దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం దేవుని ప్రసన్నతను అనుభవించాలనే ఉద్దేశంతో ఈ కూడుకులు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఎంతో భారంతోనూ ఎంతో బాధ్యతతోనూ ఈ కూడుకులు జరుగుతూ ఉన్నాయి. ఈ కూడుకుల ద్వారాగా మీరందరూ కూడా బాగుపడాలి అనే ఉద్దేశంతో ఈ కూడుకులు ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
దేవుని బిడ్డలమైన మనము దేవుని సన్నిధిలో ఎదగాలంటే ఇలాంటి కూడుకులు అవసరమై ఉన్నవి. దేవుని సన్నిధిలో మనము బాగుపడాలి. ఒకప్పుడు ఈ లోకంలో ఎందుకు పనికిరాని మనల్ని దేవుడు జ్ఞాపం చేసుకున్నాడు. ఎవరికి పనికిరానప్పటికీ, దేనికి పనికిరానప్పటికీ మనం ఎవరికి పనికొచ్చామండి? దేవునికి పనికొచ్చాం. దేవుడు ఈ లోక సంబంధమైన వాటి నుంచి దేవుడు మనల్ని విడిపించి బాగు చేసి దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఇష్టము మన ఎడల ఉందగనక దేవుడు మనల్ని జ్ఞాపం చేసుకున్నాడు. బాగుపడిన మనము దినదినము దేవుని సన్నిధిలో ఇంకా బాగుపడాలి అని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. మరి బాగుపడిన మనము ఇంకా బాగుపడడం ఏంటి? మనం కొత్త సెల్ కొనుక్కున్నాము, అది రీఛార్జ్ అయిపోయిన తర్వాత ఏం చేసుకుంటారండి? దాన్ని రీఛార్జ్ చేస్తారు. గొప్ప గొత్త కొత్త బైక్ తీసుకున్న తర్వాత దానికి ఏం చేస్తుంటారండి? సర్వీసింగ్ చేస్తూ ఉంటారు. కొత్త బైకే కదా, కొత్త సెల్లే కదా, కొత్త వస్తువే కదా అని విడిచిపెట్టం. దానికి అందవలసిన రిపేర్ అందాలి, బాగు చేసుకుంటూ ఉండాలి. అప్పుడే చక్కగా ఏ వస్తువైనా వాడుకోవడానికి ఉపయోగించ ఉపయోగపడుతుంటాయి. అలాగే దేవుని బిడ్డలైన మీరు అందరూ కూడా దేవుని సన్నిధులు ఇంకా బాగుపడి దేవుని సన్నిధులున్న గొప్ప ఆశీర్వాదములు, గొప్ప దీవెనలు పొందుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. గత రెండు దినాల్లో కూడా గొప్ప దైవజనులకు నిలబడి గొప్ప వాక్యాన్ని మీకు అందించున్నారు. మీరు ఎంతవరకు ఆ వాక్యాన్ని విని ఎంతవరకు మీరు బాగుపడ్డారు, ఎంతవరకు మీ జీవితాలు మార్చుకున్నారు, ఎంతవరకు మీరు దేవుని సన్నిధికి దగ్గరయ్యారు, ఈ ఉదయకాల సమయంలో కూడా దేవునికి ఇంకా బహుగా దగ్గరగా ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఇంకా మీరు దేవుని సన్నిధిలో మీరు దగ్గర ఉండి దేవుని యొక్క సన్నిధిలో మీరు ఆశీర్వాదంలో దీవెనలు పొందుకోవాలంటే పూర్తిగా దేవుని సన్నిధిలో మీరు బాగుపడాలి. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి కొన్ని విషయాలు ఇక్కడ నేను రాసుకున్నాను. రెండు మూడు విషయాలు మీకు చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. మొదటగా చూసినట్లయితే చూడండి, కీర్తన గ్రంథములోంచి ముప్పై తొమ్మిదో అధ్యాయము పన్నెండు వచనం చూసినట్లయితే, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్రకు చెవియొగ్గుము, నా కన్నీళ్ళు చూసి మౌనంగా ఉండకము. దేవునికి స్తోత్రం. మొదటగా కీర్తనాకారుడు ఏం రాయి రాసి ఉంచుతున్నాడంటే ఇక్కడ, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, నా నా మొర్రకు చెవియుగము, నా కన్నీళ్ళు చూసి మౌనంగా ఉండకము. దేవుని సన్నిధిలో మనం బాగుపడాలంటే కన్నీటి ప్రార్థన అవసరమే ఉన్నది. ప్రార్థన ద్వారాగా మనము మన జీవితాన్ని ఏం చేసుకోగలమండి? మార్చుకుంటాం. ప్రార్థన అనేది ఏ విశ్వాస కానీ ఏ భక్తుడి కానీ ఎవరు కూడా దేవుని సన్నిధిలో ఎదగడము అసాధ్యము. ప్రార్థన లేని జీవితము నేను గత ప్రసంగంలో మీకు చెప్పుకున్నాను. గోతులో నీరు లేకపోతే ఆ గోతుకి ఏ ప్రయోజనం ఉండదు. గోతులో నీళ్ళుంటేనే ఆ గోతులో నీళ్ళు త్రాగడానికి పక్షులు కానీ జంతువులు కానీ అవకాశం ఉంటుంది. అలాగే మనకందరికీ ప్రార్థన జీవితము అవసరమై ఉన్నది. ఈ దినాల్లో చూస్తుంటే చీకటి, అపవాది అనేకమైన విశ్వాస జీవితాల్ని, విశ్వాస కుటుంబాల్ని పతనం చేయాలని, నాశనం చేయాలని వాడు ఆలోచించి ఉన్నాడు.
సాతాను దృష్టి ఎప్పుడు కూడా భక్తుల కుటుంబాల మీదే, భక్తుల యొక్క పిల్లల మీదే ఉంటాయి. ఇక్కడ ఎక్కువగా స్త్రీలు కూర్చున్నారు కనుక స్త్రీలు ఉద్దేశించి కొన్ని మాటలు మాట్లాడాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. వాక్య భాగములోంచి యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదిహేడు వచనములు ఏమి రాయబడ్డదంటే, రోదనం చేయి స్త్రీలను కనుగొనుడి. దేవునికి ఎవరు కావాలండి? రోదనం చేసే స్త్రీలు, రోదించే స్త్రీలు కావాలి. రెండో మాటగా చూస్తే తీసుకున్నారమ్మ, ఒకసారి చదవండి. రోదన చేసే స్త్రీలను కనుగొనుడి, వారి పిలువునంపిడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువునంపిడి. చాలమ్మా. ఇక్కడ రెండు విషయాలు రాయబడ్డాయి. రోదనం చేయ స్త్రీలు దేవునికి కావాలి, తెలివిగల స్త్రీలు దేవునికి కావాలి. స్త్రీలకి ప్రత్యేకంగా ఉద్దేశించి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు రాశాడు. ఎందుకంటే స్త్రీ బలమైన ఘటమని బైబిల్లో రాయబడ్డది. కానీ దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, స్త్రీలంట ఎవరంట? రోదనం చేసే స్త్రీలు, తెలివిగల స్త్రీలు అని రాయబడ్డది. బలమైన ఘటమంటే అది ఏరే ఉద్దేశమై ఉన్నది. స్త్రీలకున్న భారము, స్త్రీలకున్న దుఃఖము, స్త్రీలకున్న పట్టుదల పురుషులకు ఉంటుందంటారా? తక్కువ ఉంటుంది. పురుషులకి ఉంటుందండి, కానీ స్త్రీలకి ఎక్కువగా ఉంటుంది భారము, పట్టుదల. ఏదన్నా తలంచి ఉంటే, ఏదైనా చెయ్యాలని అనుకుంటే అది సాధించే వరకు కూడా స్త్రీలు పట్టు విడవరు. అలాగే దేవుని సన్నిధిలో నీ కుటుంబము ఆశీర్వదింపబడాలన్నా, నీ బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, నీ భర్త ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, నువ్వు వెళ్తున్న సంఘము ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, మీ అయ్యగారు ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, సంఘ సభ్యులందరూ కూడా ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, ఏమండి, పట్టు విడవకుండా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే తెలివైన స్త్రీలు ఈ దినాల్లో కావాలి. దేవునికి స్తోత్రం. తెలివైన స్త్రీలు ఎందుకు కావాలండి? ఓ పట్టణము నాశనం అయిపోతున్నప్పుడు ఆ పట్టణంలో సువార్త లేదు. ఆ పట్టణము రక్షించబడాలి, నా పట్టణం అంతా రక్షించబడాలి, నా పట్టణం అంతా మార్చబడాలి, నా పట్టణం అంతా యేసుక్రీస్తును అంగీకరించాలని ఒక సంఘములో ముగ్గురు స్త్రీలండి ఉపవాసం పెట్టుకొని ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ఉదయకాలం అంతా కూడా ఇంట్లో పని చక్క పెట్టుకొని, భర్తను చక్క పెట్టుకొని, పిల్లల్ని చక్క పెట్టుకొని, రాత్రికాల సమయం దేవుని సన్నిధికి వచ్చి కొద్ది సమయము దేవుని సన్నిధిలో పట్టు విడవకుండా ప్రార్థన చేయడం మొదలుపెట్టారండి. దేవునికి స్తోత్రం. ఒక దినం కాదు, రెండు దినం కాదు, మూడు దినాలు కాదు, ఎంతవరకు ప్రార్థన చేశారండి? ఆ పట్టణము రక్షించబడే వరకు, ఆ పట్టణం అంతా కూడా యేసుక్రీస్తుని అంగీకరించే వరకు పట్టు విడవకుండా వారు ప్రార్థన చేసినప్పుడు ఆ పట్టణం అంతా కూడా మార్చబడ్డదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి స్త్రీలు ఈ దినాల్లో కావాలి దేవునికి. ప్రార్థన చేసేవారు కావాలి దేవునికి. దేవునితో గోజాడేవారు కావాలి దేవునికి. ఈ లోక సంబంధమైన విషయాల్లో కొంతమంది స్త్రీలు పట్టు విడవరండి. ఏదన్నా అనుకుంటే అది సాధించే వరకు కూడా వదలరు. మరి దేవుని కలిగిన మీరు స్త్రీలు, నీ కుటుంబం మార్చబడలేదు, నీ భర్త మార్చబడలేదు, నీ బిడ్డలు మార్చబడలేరు. వారి కొరకు మీరు ప్రార్థన చేయగలుగుతున్నారా? కింద చూసినట్లయితే చూడండి ఒకసారి, ఇరవై వచనం ఏం రాయబడ్డదంటే, స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోట మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనం చేయి నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. మీరు చేయడమే కాదు, మీ పిల్లలకి నేర్పాలి. ఏమి నేర్పాలండి? రోదన చేయి విద్య అని రాయబడ్డది. మీ పిల్లలకు అనేక విద్యలు నేర్పుతున్నారు. అది చదువు కానీ ఉద్యోగం కానీ ఏదైనప్పుడు కూడా ఈ లోక సంబంధంగా నీ బిడ్డలు ఒక మంచి స్థితిలో ఉండాలని, ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని మీ బిడ్డలకు వచ్చి మంచి ఆలోచన కలిగి ఉన్నారు. అలాగే నీ బిడ్డలు కూడా దేవుని సన్నిధిలో రోదన చేసే బిడ్డలుగా ఉన్నారా లేదా? వారికి మీరు నేర్పాలి బిడ్డలకి. అందుకనే సామెతల గ్రంథంలో ఉంటుంది, బాలుడు నడవలసిన మార్గమున వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దానిలోంచి తొలగిపోడంట. రోదనం చేసే స్త్రీలు కున్న భారం, అయ్యో నా కుమారుడు ఒక భక్తుడిగా ఉండాలి, దేవునికి ఆశీర్వాదకరంగా ఉండాలి, సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండాలి, దైవజనుడికి ఆశీర్వాదకరంగా ఉండాలి అని మీరు దేవుని సన్నిధిలో వారికి రోదనం చేయడము నేర్పించాలండి. చిన్న వయసులో తల్లిదండ్రులుగా బిడ్డలకి ఏమి నేర్పుతారో వారికి అదే. ఒక కుమారుడు పక్కింటికి వెళ్ళి ఒక కరివేపాకు రొబ్బ కోసుకొని తల్లికి ఇచ్చాడంట. అప్పుడు ఆ తల్లి ఏమనాలి బిడ్డని? ఏమనాలి చెప్పండి ఒకసారి? గద్దించాలి కదా. నువ్వు పక్కింట్లోకి వెళ్ళడం ఏట్రా, ఆల్ చిట్టెక్కి వారి కరివేపాకు రొబ్బ కోయడం ఏట్రా, నాకివ్వడం ఏట్రా అని గద్దించాలి. గద్దించలే ఈ తల్లి. బాగా తెచ్చావురా, ఈరోజు సారుకు తాలింపు లేదు, కరివేపాకు లేదు, బాగానే తీసుకొచ్చామని సారుకు తాలింపు పెట్టింది కరివేపాకు. బిడ్డ అనుకున్నాడు, పర్వాలేదు ఏమో నా తల్లి ఏమనలేదు. తర్వాత రోజు పక్కింట్లోకి వెళ్ళి ఓ గుమ్మడికాయ కోసుకొని వచ్చాడు. అప్పుడన్నా చెప్పాలి తల్లి, చెప్పలేదు. బాగానే తీసుకొచ్చావు, ఈరోజు కూర ఏమి లేదు, మంచిగా దప్పలం చేసుకొని తిందాంరా మనం అందరం అని ఆ రోజు సరిపెట్టింది. ఇంక నా తల్లి ఏం చేస్తలేదు, ఏమి నన్ను గద్దిస్తలేదు అనుకుంటున్నాడు కుమారుడు. అలా చిన్న చిన్న విషయాల్లో దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. తల్లి గద్దింపు లేదు, తండ్రి గద్దింపు లేదు. ఏదో వాడు తెస్తున్నావు, నువ్వు ఎక్కడి నుంచి తెస్తున్నావు అమ్మా, నువ్వు ఎక్కడి నుంచి తెస్తున్నావు అమ్మా, నువ్వు అడుగులేదు. అడిగే పరిస్థితి వాళ్ళ తల్లిదండ్రికి లేదు. చివరగా ఆ కుమారుడు గజ్జి దొంగ అయిపోయాడండి, పట్టబడ్డాడు, నరహంతకుడు అయిపోయాడు, జైల్లో పెట్టారు, అతనికి ఉరిశిక్ష చేశారు. చివర గడియలో నీ కోరిక ఏంటని అడుగుతారు కదా, అడిగినప్పుడు నా తల్లితో నేను మాట్లాడాలి. తల్లిని పిలిపించారు. రాగానే తల్లిని చూసి ఆలోచించలేదు, లాగి లెంపగా కొట్టాడు. ఎవరిని? కుమారుడు తల్లిని. నన్ను కొట్టేవేట్రా ఏంటి నాయన అంటే, ఇదే దెబ్బ ఆ పక్కింటిలో నేను కరివేపాకు కోసుకున్నప్పుడు నీ దగ్గరికి ఇచ్చినప్పుడు ఇలా లాగి లంపగా కొట్టావంటే కొట్టినట్లయితే నాకు ఈ పరిస్థితి ఉండేది కాదన్న. అమ్మా చూసారా, చిన్న వయసులో బిడ్డలకి ఏవి నేర్పుతారో అదే బిడ్డలకి అబ్బుతుంది. ఈ దినాల్లో చూస్తుంటే అండి, యవనస్తులు ఎక్కువగా మరణించడము చూస్తున్నాం. అంటే ఇలాప వాక్యాల్లో ఒక మంచి మాట ఉంది, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. ఎవరి కోసం మొరపెట్టాలండి? నీ పిల్లల కోసం మొరపెట్టాలి, నీ భర్త కొరకు మొరపెట్టాలి, దారి తప్పి తిరుగుతున్న నీ బిడ్డల కోసం నువ్వు మొరపెట్టాలి. నీ బిడ్డలు బాగుపడాలి, నీ కుటుంబం బాగుపడాలి. ఓ సక్రమైన మార్గంలో నీ కుటుంబం నీ బిడ్డలు ఉండాలంటే ఉపవాస కూడికల్లో మీరు ప్రార్థనా విద్యను మీరు మీ బిడ్డలకి నేర్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరణము ఎక్కడెక్కుతుందంటే అండి, కిటికీలు ఎక్కుతున్నదంట. ఎవరిని నాశనం చేయడానికి? ఎవరు నాశనం చేయడానికండి? వీధుల్లో పసి పిల్లలు లేకుండా, రాజమార్గాలు యవనస్తులు లేకుండా మరణం నీ కిటికీలు ఎంబడి ఎక్కుతున్నది. అయ్యో, నీ కుమారుని లోకంలో తీసుకెళ్ళిపోవడానికి, నీ కుమార్తెను లోకంలో తీసుకెళ్ళిపోవడానికి. ఉపవాస కూడికలో మీ బిడ్డలు బాగుపడాలంటే మీరు చేయుకోవడమే కాదు ప్రార్థన, మీ బిడ్డలు కూడా ప్రార్థన చేయాలి, చేయడం విద్య అని రాయబడ్డది అక్కడ. ప్రార్థన విద్యను మీ బిడ్డలకి నేర్పండి, మీ బిడ్డలకు ఉన్నతమైన స్థితిలో ఉంటారు. అంత మాత్రమే కాదు, కానీ మీరు కూడా ఆత్మీయంగా దేవుని సన్నిధిలో బలపడడానికి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం. రెండో మాటగా చెప్పి నేను ముగిస్తాను. నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై ఐదో వచనం చూసినట్లయితే, నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై ఐదో వచనం చదవండి ఒకసారి త్వర త్వరగా. క్షమించండి, నూట ఏడో కీర్తన పంతొమ్మిదో వచనం చదవండి ఒకసారి.
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలుండి వారిని విడిపించును. ఆయన తన వాక్యను పంపి వారిని బాగు చేయును. నేను దేవుని సన్నిధిలో ఉపవాస కొడుకుల్లో మీరందరూ కూడా బాగుపడాలంటే దేవుని యొక్క వాక్యం మీ జీవితాల్లో పనిచేయాలి. దేవుని వాక్యము మీ జీవితంలో పనిచేయాలి. దేవుని వాక్యం ఎవరండి? వాక్యం ఎవరు? దేవుడే. ఈ వాక్యము యోహాను సువార్తలో ఉంటుంది. ఈ వాక్యము ఎక్కడ ఉందండి? ఆది యందు వాక్యమును, ఆ వాక్యమే దేవుడేండును, ఆ వాక్యమే కృపా సత్య మన మధ్యలో ఆయన నివసిస్తున్నాడు. ఆయన వాక్యము కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో నివసిస్తున్నాడు. ఆ వాక్యము ద్వారాగా మన జీవితాలు, మీ జీవితాలు కూడా ఉపవాస కొడుకులో దేవుడు బాగు చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అనేక మంది దైవజనులు మన కొరకు, మీ కొరకు ఒక దైవజనులు కూడా ఈ సమయంలో సిద్ధపడి ఉన్నారు. వారు చెప్తున్న వాక్యం ద్వారాగా మీరు ఇంకేమైతే మీలోంచి విడిచిపెట్టనివి ఉంటాయి, పొందుకోవాల్సినవి కూడా ఉంటాయి. ఏం పొందుకోవాలో, ఏం విడిచిపెట్టాలో వాక్యం, వాక్యమైన దేవుడు సరిచేస్తాడు. ఆయన విడిచిపెట్టినవి విడిచిపెట్టాలి, పొందుకోవలసినవి పొందుకోవాలి. ఎలా పొందుకుంటాం మనము? వాక్యము ద్వారాగే మనము పొందుకుంటాము. దేవునికి స్తోత్రం. ఆ వాక్యం ద్వారాగా దేవుడు మనల్ని ఏం చే మిమ్మల్ని అందరూ ఏం చేస్తాడండి? బలపరుస్తాడు. నీ వాక్యమే నన్ను బ్రతికించుతున్నది, ఇదే బాధల్లో నెమ్మది కలుగజేస్తున్నది. ఏదన్నా ఈ సమయంలో బాధలో ఉన్నారా, అవమానంలో ఉన్నారా, నిందలో ఉన్నారా, ఏ విషయంలో కూడా దేవుడు వాక్యాన్ని పంపించి మిమ్మల్ని బాగు చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడి మాటలు మనందరి నిలుకులో దీవించను గాక. ఆమె స్వామి ఇచ్చిన అయ్య గారికి నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవునికి.